హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. ఒకరోజు ఒక గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఒక కాలువ దగ్గరకు వెళ్ళింది. ఆ అడవిలోని క్రూర మృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరికే వస్తుంటాయి. గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు తాగడం మొదలుపెట్టింది. దానికంటే ముందు అక్కడకు వచ్చిన ఓ నక్క కొద్ది దూరంలో నీళ్లు తాగుతోంది. కంగారుగా గొర్రెపిల్ల నక్కను గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా, ఏమోయ్ ఆగు, నేను తాగే నీళ్ళన్నీ పాడవుతున్నాయి అని అరిచింది. అయ్యో నక్క బావా, నేను నీళ్లు నేను అంటూ నీళ్లు నమిలింది. నీళ్లు నీ వైపు నుంచే ఇటువైపుకు పారుతున్నాయి, నువ్వు తాగే నీళ్లను నేనెలా పాడు చేస్తాను అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కానీ అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం? ఓ, ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవు నువ్వే కదూ? లేదు లేదు నక్క మామ, అప్పటికి నేను అసలు పుట్టనే లేదు అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది. అయితే నాతో గొడవ పడింది మీ అమ్మన్నమాట. మరి అప్పుడు నువ్వు కడుపులోనే కదా ఉన్నావు, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్లే, అందుకే నీకు శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా గొర్రెపిల్ల వైపుకు దూకింది నక్క. పారిపోయే అవకాశం లేక నక్క చేతిలో చనిపోయింది గొర్రెపిల్ల. మూర్ఖులు, దుష్టులు అనవసరంగా గొడవ పడ్డానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం సమాధానం చెప్పకూడదు, వీలైనంత దూరంగా వెళ్ళిపోవాలి. అదే ఈ కథలో నీతి. విన్నారు కదా. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.